Hi అండి, welcome back to our channel R D Cooking Baking Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు క్లాస్ టూలో మనం Milk cake అయితే నేర్చుకోబోతున్నాము. Milk cake పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను ఇప్పుడు. అది కూడా బీటర్ లేకుండా, విస్కర్ లేకుండా, మనకు మెజరింగ్ కప్స్ కూడా లేకుండా ఎలా చేసుకోవాలో నేను క్లాస్లో ఎలా నేర్చుకున్నానో అదే మెథడ్లో మీకు నేర్పిస్తాను. మన దగ్గర ఓన్లీ ఒక బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా ఉంటే సరిపోతుంది. మీకు దగ్గరలో ఉన్న షాపుల్లో దొరికితే తీసుకోండి, లేదంటే అమెజాన్లో అవైలబుల్ ఉంటుంది. మీరు అమెజాన్లో అయినా ఆర్డర్ పెట్టుకోండి. ఈరోజు నేను మిక్సీలోనే వెట్ ఇంగ్రీడియంట్స్, డ్రై ఇంగ్రీడియంట్స్ రెండు వేసి కేక్ని పర్ఫెక్ట్గా ఎలా చేస్తానో మీరే చూడండి. అండ్ నెక్స్ట్ టైం నేను ఎలా చెప్పానో ఇప్పుడు మీరు అదే మెథడ్లో ట్రై చేసి నాకు మళ్ళీ కామెంట్ చేసి చెప్తే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. అప్పటి వరకు అయితే నేను ఇంకా నెక్స్ట్ వీడియో అయితే పెట్టను అనుకుంటున్నా. నాకు కూడా తెలియాలి కదా మీరు నా మెథడ్లో ట్రై చేస్తే పర్ఫెక్ట్గా వచ్చిందా రాలేదా అని. అందుకోసమని మీరు ఒకసారి నా మెథడ్లో ట్రై చేసి నాకు కామెంట్లో చెప్తే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ నెక్స్ట్ కేక్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా కేక్ కేక్ని పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో. మరి పదండి.
చాలామందికి మైదాతో కేక్ చేయడం పర్ఫెక్ట్గా రాదు. నేను చూపించినట్టుగా చేస్తే కరెక్ట్గా కొలతలతో పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ టైం కేక్ చేయాలి అనుకున్న వాళ్ళకు కూడా నేను చూపించినట్టుగా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ టైం మనం కేక్ చేయాలనుకున్నప్పుడు మన దగ్గర ఏమీ ఉండవు కదా, అలాంటి వాళ్ళ కోసం నేను ఇప్పుడు చూపిస్తున్న ఐటమ్స్తో ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకుంటే కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ మనకు కావాల్సింది మెజర్మెంట్ కప్ కోసం నేను ఇక్కడ టీ కప్ని అయితే తీసుకున్నాను. టీ కప్ కూడా ఒకే లెవెల్గా ఉండేది తీసుకోండి. ఒక్కొక్కసారి మనకు చిన్నవి కొంచెం పెద్ద సైజు కూడా ఉంటాయి. చిన్న సైజు కాకుండా కొంచెం పెద్ద సైజుదే టీ కప్ అనేది తీసుకోండి. అలాగే మనకి మెజర్మెంట్ కప్తో పాటు స్పూన్స్ కూడా వస్తాయి కదా, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసుకోవటానికి. దానికోసం అయితే నేను డిస్పోజబుల్ స్పూన్ అయితే తీసుకున్నాను. ఇవైతే మనకి ఈజీగా దొరికేస్తాయి. ఇంకా పిండి జల్లించుకోవడం కోసం ఒక జల్లెడ తీసుకోండి, ఇలాంటిది ఒక ప్లేట్ కూడా పెట్టుకోండి, ఇంకొక పేపర్ కూడా పెట్టుకోండి. తర్వాత కేక్ టిన్లో మనం బటర్ పేపర్ వేస్తాం కదా, దానికోసం అయితే నేను ఇక్కడ వైట్ పేపర్ని తీసుకున్నాను. మన పిల్లల దగ్గర వైట్ బుక్స్ ఉంటాయి కదా ప్లెయిన్వి, అందులో నుంచి ఒక పేపర్ని అయితే తీసుకున్నాను, మిడిల్ పేపర్ని. ఇంకా దీనికైతే మనం ఇప్పుడు ఆయిల్తో గ్రీస్ చేసుకోవాలి.
తర్వాత Baking పౌడర్, బేకింగ్ సోడా తీసుకున్నాను. మిల్క్ పౌడర్ కూడా కావాలి. ఈరోజు మనం చేస్తున్నది Milk cake కాబట్టి మిల్క్ పౌడర్ కూడా కావాలి, మిల్క్ కూడా కావాలి. ఫస్ట్ మనం ఎందులో అయితే కేక్ని బేక్ చేసుకుంటామో ఆ గిన్నెకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పక్కన పెట్టుకొని, ఇప్పుడు ఈ వైట్ పేపర్ ఉంది కదా, దీన్ని కూడా ఆయిల్తో అప్లై చేసుకోవాలి. ఇది టూ పార్ట్స్లో కట్ చేసుకొని ఒక పార్ట్ని రౌండ్ షేప్లో కట్ చేసుకొని కింద వేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డ్ చేసుకొని రౌండ్ షేప్ కట్ చేసుకోవాలి. కొంచెం పేపర్ ఎక్స్ట్రా ఉంది, అందుకని మళ్ళీ కొంచెం కట్ చేస్తున్నాను. ఇప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా గిన్నె లోపల ఇలా సెట్ చేసుకోవాలి. దీనికి కూడా కొంచెం ఆయిల్తో గ్రీస్ చేసుకొని పెట్టుకుంటే మనకి కేక్ అనేది మాడిపోకుండా ఉంటుంది. చూడండి, ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు మరో పేపర్ తీసుకొని దీన్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి టూ పార్ట్స్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని దీనికి కూడా ఆయిల్తో గ్రీస్ చేసుకోవాలి. మనకు బటర్ పేపర్ లేకపోయినా ఇలా వైట్ పేపర్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా గిన్నెకి సైడ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే కేక్ అనేది మాడిపోకుండా, హార్డ్గా రాకుండా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు రెండో పేపర్కి కూడా ఆయిల్ని గ్రీస్ చేసి దీన్ని కూడా ఇలా గిన్నెలో పెట్టుకోవాలి. ఇది కొంచెం ఎక్స్ట్రా ఉంది, దీన్ని కట్ చేస్తున్నాను. ఈ
ఆయిల్తో గ్రీస్ చేసుకున్న పేపర్ని ఇలా గిన్నెలో పెట్టుకొని ఈ గిన్నె సైడ్ పెట్టేసి ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ అయితే జల్లించుకుందాం. ఇక్కడ నేను ఒక ప్లేట్లో జల్లెడ పెట్టుకొని ఒక కప్పు తీసుకొని కప్పులో మైదానైతే వేసుకుంటున్నాను. మైదా లెవెల్ చేసుకోకుండా కొంచెం పైకే తీసుకోండి. పైకే తీసుకుంటే మన టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్పు ఉంటుంది కదా, దానికి ఈ కప్పుతో రెండు కప్పులు అయితే కరెక్ట్గా ఆ కప్ మెజర్మెంట్ వస్తుంది. చూడండి, ఇలా తీసుకోండి. నేను చూపిస్తున్న విధంగా కట్ చేయకుండా పైకే తీసుకోండి మైదాని. టూ కప్స్ మైదా తీసుకున్న తర్వాత ఇప్పుడు మిల్క్ పౌడర్ తీసుకుంటున్నాను. మిల్క్ పౌడర్ హాఫ్ కప్పు తీసుకోండి టీ కప్పుతో. ఈ టీ కప్తో హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ అంటే వన్ ఫోర్త్ కప్పు వస్తుంది. మన మెజర్మెంట్ కప్స్ ఉంటాయి కదా, దాంట్లో వన్ ఫోర్త్ కప్ ఉంటుంది కదా, ఆ కప్పుతో ఇది హాఫ్ కప్ అయితే వన్ ఫోర్త్ కప్ అవుతుంది. మైదా మిల్క్ పౌడర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇక్కడ డిస్పోజబుల్ స్పూన్ తీసుకొని నేను ఇలా లెవెల్గా చేసుకోవాలి. బేకింగ్ పౌడర్ అనేది ఫస్ట్ లెవెల్గా చేసుకొని తర్వాత కట్ చేసుకోవాలి. టూ స్పూన్స్ అయితే బేకింగ్ పౌడర్ వేసుకున్నాను ఈ స్పూన్తో. ఇప్పుడు సేమ్ అలాగే ఫస్ట్ మనం బేకింగ్ పౌడర్ తీసుకొని ఎలా అయితే లెవెల్ చేసుకొని కట్ చేసుకున్నామో అలాగే ఇది కూడా బేకింగ్ పౌడర్ కూడా ఇలాగే ఫింగర్తో ఇలా కట్ చేసుకోవాలి. ఇది కూడా టూ స్పూన్స్ అయితే వేసుకోవాలి.
Baking powder, baking soda వేసిన తర్వాత మైదాని త్రీ ఫోర్ టైమ్స్ అయితే జల్లించుకోవాలి. త్రీ ఫోర్ టైమ్స్ మైదాని జల్లించుకుంటే Cake అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మార్చి మార్చి జల్లించుకుంటున్నాను. వీడియోని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. వీడియో లెంత్ అవుతే మీకు కూడా బోర్ కొడుతుంది కదా అని ఇలా ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు మైదాని జల్లించి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కుక్కర్ని ప్రీ హీట్ చేసుకోవడానికి పెట్టుకుందాం. నేను ఇక్కడ ఈ ఐదు లీటర్ల కుక్కర్ని అయితే తీసుకున్నాను. విజిల్ని తీసేస్తున్నాను. రబ్బర్ని అయితే ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టి చూడండి, ఇలా మొత్తం సిమ్లో పెట్టుకోండి. పెద్ద స్టవ్ మీదనే పెట్టి సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో నేను ఉప్పు అయితే వేస్తున్నాను. హాఫ్ ఇంచ్ మందం అయితే ఉప్పు వేస్తున్నాను నేను ఇక్కడ. అంటే కొలతతో చూసుకోవాలంటే మన కూర గిన్నెలు ఉంటాయి కదా, కూర గిన్నెతో ఒక గిన్నెడు ఉప్పు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టేసి కుక్కర్కి ప్రీహీట్ కోసం వదిలేయాలి. ఈలోపు మనం వెట్ ఇంగ్రీడియంట్స్ని ఇలా మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మిక్సీ జార్ తీసుకొని ఇందులో షుగర్ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఫ్రాస్టింగ్ చేసుకునేలాగా ఉంటే హాఫ్ కప్ షుగర్ పౌడర్ వేసుకోండి, సరిపోతుంది. లేదు ప్లెయిన్గానే స్పాంజ్ని తినాలి అనుకుంటే ముప్పావు కప్పు షుగర్ పౌడర్ని అయితే తీసుకోండి, సరిపోతుంది. ఎక్కువ స్వీట్ తినే వాళ్ళకైతే ఒక కప్పు తీసుకోండి. నేను ఒక కప్పుకి కొంచెం తక్కువే తీసుకున్నాను, అంటే వన్ థర్డ్ కప్ వరకు షుగర్ పౌడర్ తీసుకున్నాను. ఇప్పుడు ఇదే కప్పుతో హాఫ్ కప్పు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఫ్లేవర్లెస్ ఆయిల్ తీసుకోండి, సన్ఫ్లవర్ ఆయిల్ని. హాఫ్ కప్ అంటే వన్ ఫోర్త్ కప్ వస్తుంది. ఇప్పుడు వన్ కప్ మిల్క్ పోసుకుంటున్నాను. వన్ కప్ మిల్క్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఫస్ట్ టైం కేక్ చేయాలనుకున్న వాళ్ళకి కూడా ఎలాంటి డౌట్ లేకుండా Cake అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఆయిల్, మిల్క్, షుగర్ పౌడర్ ఇలా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటే ఇలా క్రీమీ టెక్స్చర్ అయితే వస్తుంది. ఇలా వస్తేనే మనకు ఆయిల్ అనేది కేక్ బేక్ అయిన తర్వాత ఆయిలీ ఆయిలీగా లేకుండా వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం వెట్ ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలి. ఒకసారి ఇలా నైఫ్ తీసుకొని బ్యాటర్ అంతా ఇలా బాగా కలుపుకోవాలి. నేనైతే ఇదే మెథడ్లో నేర్చుకున్నాను, మీకు కూడా ఇలానే నేర్పిస్తున్నాను. ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ అంటే మైదా పిండి కొంచెం కొంచెం వేస్తూ ఇలా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసి కలిపితే ఉండలు లేకుండా బ్యాటర్ అనేది బాగా వస్తుంది. నేను ఆఫ్లైన్ క్లాస్ నేర్చుకున్నాను కాబట్టి మీకు ఇలా స్టెప్ బై స్టెప్ అయితే చెప్తున్నాను. మీరు ఇలా నేర్చుకొని ఇలా కేక్ చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది. కావాలి అంటే ఒకసారి ట్రై చేసి చూడండి నా మెథడ్లో. మళ్ళీ నాకు కామెంట్లు అయితే చెప్పండి ఎలా వచ్చిందో.
ఇప్పుడు ఇలా మూడు సార్లు అయితే వేసుకున్నాను నేను పిండిని, ఒకేసారి వేయకుండా త్రీ బ్యాచెస్ లాగా వేసుకొని ఇలా కలుపుకుంటున్నాను. నైఫ్తోనే కలుపుతున్నాను చూడండి, విస్కర్ కూడా వాడట్లేదు నేను. ఇలా అంతా కలిపిన తర్వాత లాస్ట్లో వెనిల్లా ఎసెన్స్ని అయితే వేయాలి. ఎప్పటికైనా ఎసెన్స్ అనేది బ్యాటర్లో లాస్ట్లోనే వేయాలి, మేడం ఇలానే చెప్పింది మాకు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఎసెన్స్ వేసిన తర్వాత నైఫ్తో ఒకసారి మొత్తం మళ్ళీ కలుపుకొని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేస్తే బ్యాటర్ అనేది స్మూత్గా వస్తుంది. మూత పెట్టి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఎక్కువసేపు అయితే అవసరం లేదండి, జస్ట్ ఒక టూ సెకండ్స్ అలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి బ్యాటర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ కన్సిస్టెన్సీలో వస్తే మన కేక్ అనేది బాగా బేక్ అవుతుంది. బ్యాటర్ ఎక్కువ లూజ్ అయినా సరే మనకు కేక్ ఫస్ట్ పొంగుతుంది, తర్వాత లోపలికి వెళ్ళిపోతుంది. నేను పాలు కూడా మళ్ళీ మళ్ళీ వేయలేదు, ఒకేసారి వేసాను. ఒక కప్పు కరెక్ట్గా సరిపోయాయి. మీరు కూడా ఇలా వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. బ్యాటర్ కన్సిస్టెన్సీ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ బ్యాటర్ అంతా కేక్ టిన్లో అయితే పెట్టుకుంటున్నాను. అదే మనం తీసుకున్న ఇంట్లో తీసుకున్న బౌల్ అనమాట, కేక్ టిన్ను ఇందులో వేసుకుంటున్నాను మొత్తం. అలా మొత్తం మిక్సీ జార్లో ఉన్న బ్యాటర్ అంతా క్లీన్గా తీసుకొని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు బ్యాటర్ అంతా ఇలా గిన్నెలో వేసిన తర్వాత ఈ నైఫ్తోనే మధ్యలో ఇలా కొంచెం కలిపితే మనకి ఎయిర్ గ్యాప్స్ ఏవైనా ఉంటే అవి పోతాయి. ఇప్పుడు ప్రీ హీట్ చేసిన కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను. చూడండి, ప్రీ హీట్ అయితే అయింది కుక్కరు. ఇప్పుడు ఈ గిన్నెని ఈ కుక్కర్లో పెట్టేసి, నేను స్టాండ్ కూడా పెట్టలేదండి కుక్కర్లో, డైరెక్ట్గా ఉప్పు పైనే పెడుతున్నాను. చాలామంది స్టాండ్ పెట్టి లేదా గిన్నె పెట్టి అలా పెడుతుంటారు, అలా చాలా టైం పడుతుంది. అలా పెట్టామంటే మనకు గ్యాస్ కూడా చాలా వేస్ట్ అవుతుంది. నేను కేక్ని పెట్టాను కుక్కర్లో. ఫార్టీ మినిట్స్ తర్వాత ఇలా మూత తీసి చూస్తున్నాను. కేక్ ఇంకా ఒక ట్వంటీ మినిట్స్ అయితే టైం పడుతుంది బేక్ అవటం కోసం. ఇలా పైకి పొంగిందంటే మనకి కేక్ పర్ఫెక్ట్గా వచ్చినట్టే. చూడండి, మళ్ళీ ట్వంటీ మినిట్స్ తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను. మొత్తం నాకు వన్ అవర్ అయితే పట్టింది కేక్ బేక్ అవడం కోసం. చూడండి పర్ఫెక్ట్గా నేను ఫస్ట్ గుచ్చిన దాని పక్కనే మళ్ళీ గుచ్చి చూపిస్తున్నాను మీకు నైఫ్తో. ఇప్పుడు ఇలా నేను ఒక టవల్ తీసుకొని కేక్ని అయితే బయటికి తీస్తున్నాను. చాలా వేడిగా ఉంది, జాగ్రత్తగా తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను దీన్ని ఒక చేత్తో మొబైల్ పట్టుకొని ఒక చేత్తో తీస్తున్నాను, నాకు కంఫర్టబుల్గా లేదు. మళ్ళీ మొబైల్ని స్టాండ్కి పెట్టుకొని ట్రైపోడ్కి ఇప్పుడైతే మీకు డిమోల్డ్ చేసి చూపిస్తున్నాను. చాలా వేడిగా ఉంది Cake. చూడండి ఎంత బాగా బేక్ అయిందో. ఇలా బేక్ అయితే పర్ఫెక్ట్గా బేక్ అయినట్టే Cake, ఎక్కడ కూడా మాడిపోలేదు. కలర్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను ఇందులో కార్న్ఫ్లవర్ కూడా వేయలేదు. చాలామంది కార్న్ఫ్లవర్ వేస్తే కలర్ బాగా వస్తుందని చెప్తారు. నేను ఓన్లీ మైదాతోనే చేశాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలామంది ఇంకా బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా కూడా one teaspoon baking powder, half teaspoon baking soda వేస్తారు Eggless కేక్లో. అలా వేస్తే ఎప్పుడు కూడా బాగా రాదండి బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా అలా వేస్తే.
చూసారా Cake ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నేను చెప్పిన మెథడ్లో చేస్తే ఇలా మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది Cake అనేది. మిక్సీలో వేస్తే సరిగ్గా రాదు Cake అని చెప్తూ ఉంటారు కదా, అలా ఏం లేదండి. మెయిన్ వచ్చేసి Cake ఇంపార్టెంట్ అంటే బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ కరెక్ట్గా వేసుకుంటే Cake అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే బ్యాటర్ కూడా కరెక్ట్ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే మనకి Cake ఎప్పుడు ఫ్లాప్ అవ్వదు. కొంతమందికి అంటే ఒక్కొక్కసారి గుంటలాగా వస్తుంది కదా, Cake అంతా బాగా పొంగుతుంది, తర్వాత లోపలికి వెళ్ళిపోతుంది కదా. అలా ఎందుకు వస్తుంది అంటే Cake బ్యాటర్ లూజ్ కలిపితే అలా వస్తుంది. మనం కరెక్ట్గా కలిపామంటే ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది Cake అనేది. చూడండి ఎంత బాగా వచ్చిందో. Eggless cake ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇప్పుడు దీన్ని కట్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, నాకు ఇప్పుడు ఒక చేత్తో పట్టుకొని కట్ చేస్తున్నాను కదా, అందుకు కొంచెం కంఫర్టబుల్గా లేదు. బోర్డు మీద పెట్టి కట్ చేస్తే పర్ఫెక్ట్గా కట్ అవుతుంది. అయినా చూడండి చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో Cake. Eggless cake చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది Eggless cake అనేది. నేను చెప్పిన కొలతలన్నీ కరెక్ట్గా వేసుకొని బ్యాటర్ని కరెక్ట్ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే ఖచ్చితంగా మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది Cake. నేనైతే ఇంట్లో కేక్ చేస్తే చాలా వరకు మైదాతోనే చేస్తానండి, ప్రీమిక్స్ అయితే అస్సలు చేయను ఇంట్లో. బయట వాళ్ళకి కావాలంటేనే ప్రీమిక్స్తో చేస్తాను. చాలా సాఫ్ట్గా వచ్చింది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి, అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీరు మీరు ఈరోజు చేసిన కేక్ని మీరు నాకు చేసి పర్ఫెక్ట్గా వచ్చిందా రాలేదని కామెంట్లో చెప్తే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. మొత్తం ఇలా పీసెస్ లాగా కట్ చేశాను చూడండి.